కేరళ రాష్ట్రం వయనాడ్ ప్రాంతంలో ప్రకృతి బీభత్సంలో పూర్తిగా దెబ్బతిన్న బాధితుల కుటుంబాలకు తమ వంతు సాయం చేయడానికి తమ క్యాటరింగ్ టీంతో మంగళవారం మధ్యాహ్నం బయలుదేరుతున్నట్లు Tirupati ప్రెస్ క్లబ్లో జనసేన రాష్ట్ర నేత బత్తిన మధుబాబు తెలియజేశారు. Tirupati ప్రెస్ క్లబ్లో మంగళవారం మధుబాబు మీడియాతో మాట్లాడుతూ తమ జనసేనాని సంపదను కష్టాల్లో ఉండే రాష్ట్ర ప్రజలకు పంచినట్లు, ఆయన ఇచ్చిన స్ఫూర్తితో తాము సేవ చేయడం అలవర్చుకున్నట్లు తెలియజేశారు. తమ శక్తి కొద్దీ వయనాడ్ ప్రకృతి ప్రకోపం విలయతాండవంలో నష్టపోయిన వారికి సాయం అందించడానికి వెళుతున్నట్లు వెల్లడించారు.
వయనాడు ఆ వీడియోలు చూస్తుంటే చాలా బాధేస్తుంది, చాలా దారుణంగా ఉంది ఆడ పరిస్థితి. ఎందుకంటే రాత్రికి రాత్రి కొండలు కరిగిపోయి నీళ్ళల్లో కొట్టుకోపోవడం వేరు, కనీసం నీళ్ళల్లో కొట్టుకుపోతే మనిషికి తెలుస్తుంది కనీసం మన ప్రాణం పోతుందనన్న. ఒక బురద బురద నీ మట్టి మట్టి ఒక వరదలా వచ్చి ఒక రాత్రి రాత్రి ఊర్లు ఊర్లు కొట్టుకుపోయి చాలా దారుణమైన పరిస్థితి జరిగింది. ఇలాంటి పరిస్థితి రావడం చాలా బాధాకరం. అందుకు ఆ వీడియో చూసినప్పుడు నాకు చాలా బాధేసి ఒక జన సైనికుడిగా, ఒక పవన్ కళ్యాణ్ అభిమానిగా వాళ్ళకి ఏదన్నా నా వంతు సహాయం, అంటే నేనేదో కోటీశ్వరుడు కాదు, ఒక జన సైనికుడిని, నా వంతు సహాయం ఏదో ఒకటి చేయాలని తపనతో ఈరోజు వయనాడు బయలుదేరుతున్నాను. వయనాడుకి వెళ్ళి అక్కడ ప్రజలు కలిసి అక్కడ వాళ్ళకి ఏం అవసరమో నా శక్తి కొద్దీ సహాయపడదామని.